Hello everyone, welcome back to our channel Sirika Food and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి పొంగల్కి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఒక 2 వ్లాగ్స్ అయితే పొంగల్ వ్లాగ్సే ఉంటాయి. కొంచెం లేట్ అయిపోయింది వ్లాగ్స్ అనేది నేను కొంచెం ఎడిటింగ్ చేసుకునేసరికి. ఇక్కడ మేము ఎందుకు రెడీ అవుతున్నామంటే రానికి వచ్చేసి స్కూల్లో పొంగల్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. మెయిన్ హై స్కూల్లో ఉంటుంది అది, ఆ ప్రోగ్రామ్ వచ్చేసి. అందుకోసమైతే రెడీ అవుతున్నాము. పేరెంట్స్ని రమ్మని చెప్పారు. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా కుదరదు కాబట్టి ఇక నేనైతే తను తీసుకొని వెళ్తున్నా. అప్పటికే టైం వచ్చేసి 10:30 ఏమో అయ్యిందండి. లేట్ అయిపోయింది అనమాట వెళ్ళేసరికి. మెయిన్ బ్రాంచ్లో ఉంది వీళ్ళ ప్రోగ్రామ్ వచ్చేసి. ఇంకా తనకైతే కొంచెం పొంగల్ కాబట్టి కొంచెం ట్రెడిషనల్ డ్రెస్ వేద్దామని చెప్పేసి ఈ డ్రెస్ అయితే వేసాము. అది న్యూ ఇయర్ డ్రెస్ అనమాట. నేనైతే సింపుల్గా ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇంకా రాన్కైతే కొంచెం ప్యాంట్ అనేది కూడా తను సెట్ చేసుకుంటున్నాడు అనమాట. తనకి కొంచెం ఫ్రీగా ఉండాలి, ఏదైనా ఫ్రీగా లేకపోతే కొంచెం చికాకు అయితే చేసేస్తాడు. ఇంకా మేమైతే రెడీ అయిపోయి ఇక మేమైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది రాన్ వాళ్ళ స్కూల్ వచ్చేసి మెయిన్ బ్రాంచ్. ఇక్కడ కిడ్స్ వచ్చేసి సూర్యాపేటలోనే ఉంటుంది. ఇది 7 స్టార్ హోటల్. సూర్యాపేట ఐడియా ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది. 7 స్టార్ హోటల్ పక్కనే ఉంటుందన్నమాట ఈ మెయిన్ బ్రాంచ్ వచ్చేసి. పిల్లలైతే చాలా బాగా డాన్స్ చేశారండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి డాన్స్ రాదు అన్నట్లేదు, మంచిగా అనిపించింది. ఇక్కడ ఇంకా చాలామంది పిల్లలు అనేది చాలా తక్కువ వచ్చారనిపించింది. అంటే ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కాబట్టి మేబీ ఊరికి అలా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇలా ప్రతిదీ కూడా పూర్వపు దినాల్లో ఎలా అయితే చేసుకుంటారు కదా సెలబ్రేషన్స్, సంక్రాంతి అంటే ఏంటి, ఎలాంటి హౌసెస్ ఉండేది, అలా అలా చేసుకున్నారనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. మేమైతే పొంగల్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా దానికోసం అయితే రెడీ అయితే అయిపోయాం. లగేజ్ కూడా అన్నీ ప్యాక్ అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా మా హస్కీ గాడు మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నామని పాపం ఒకటే అరుస్తూ ఉండింది. ఇంకా దాన్ని తీసుకొని ట్రావెల్ చేయాలంటే చాలా రిస్క్ అనిపించింది అనమాట. ఇంకా ఎప్పుడు వెళ్తామా అనిపించింది, అంత టార్చర్ అనిపించింది. ఇక కాకపోతే ఈ జర్నీలో అయితే మాకు నిజంగా మైండ్ అయితే బ్లాక్ అయిపోయిందండి. ఇంకా మధ్యలో అయితే లంచ్ అయితే చేసేస్తున్నాము. ఎందుకంటే ఆ ఫెస్టివల్ టైంలో మా కళ్ళ ముందే ఒక 4 యాక్సిడెంట్స్, కారు గుద్దుకుని ఇంకా చెప్పలేం లేవండి. ఇక అవి చూడాలి చూపించాలనుకుంటే నాకు అనిపించలేదు. ఇంకా అందుకనే మేము చాలా డిస్టర్బ్ అయిపోయాం అనమాట. అవి మా కళ్ళ ముందే అలా అలా అయ్యేసరికి అసలు మేమైతే చాలా స్లోగా వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా ఊరికి ఎంటర్ అవుతున్నామంటే ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. ఇది వచ్చేసి ఇక అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంకెంత హ్యాపీ అనిపించేసిందో ఇంక ఇంటికి రాగానే. ఇక ఇంటి చుట్టూ అయితే చెట్లు అయితే ఇలా ఉంటాయి అన్నమాట. నేను ఈ వ్లాగ్ వచ్చేసి చాలా చిన్న వ్లాగే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కింద, ఇది వచ్చేసి పైన.
ఇక వెళ్ళగానే ఇక పిల్లలకి ఎక్కడున్న టాయ్స్ కావాలంటారు కదా, వాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా అవి గుర్తురావు. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఇంకా అమ్మ అయితే ఇంకా నేనైతే టీ పెట్టించుకుంటున్నా, వీళ్ళకైతే ఇక ఐస్ క్రీమ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఐస్ క్రీమ్ ఉంటే చాలు కదా పిల్లలకి. ఇంకా చెల్లైతే ఇక ముందే అన్నీ తెచ్చిపెట్టేస్తుందండి ఇంట్లో అయితే, ఇంకా వస్తున్నామని చెప్పేసి. ఇక అమ్మ చేతి టీ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా ఆ రోజు నైట్ వచ్చేసి మటన్ కర్రీ చేసింది. నెక్స్ట్ రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యలు ఎగ్ కర్రీ కూడా చేసింది అనమాట. అంతే. ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే.